హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు అయితే సఖీ సికింద్రాబాద్ బ్రాంచ్ నుంచి అయితే వీడియో షేర్ చేస్తున్నానండి. ఈరోజు ఏంటంటే మనకి బడ్జెట్ రేంజ్లో వచ్చేటువంటి పార్టీ వేర్ చీరలు అనమాట. అందులోనూ కొత్త క్యాటలాగ్స్ చాలా వచ్చేస్తున్నాయి. సో ఎలాంటి క్లాత్లో చూపిస్తారో, ఎలాంటి ప్రైస్లో చూపిస్తారో ఒకసారి డీటెయిల్స్ కనుక్కుందాం పదండి. హలో అండి.
Hello madam.
So ఎలాంటి శారీస్ తీసి పెట్టారు మా కోసం?
ఈ శారీస్ వచ్చేసరికి మేడం బడ్జెట్ రెండీలో ప్యూర్ బనారస్, బనారస్లో వచ్చే different type of variety varieties.
variety
ఇప్పుడు వచ్చేసి బనారస్ శారీస్, ఇవి వచ్చి బనారస్ ఆర్గంజాలో టిష్యూ బేస్ బస్.
టిష్యూ.
ఇవి వచ్చేసి బనారస్ సిల్క్.
ఆహా,
ఇది ఇది బనారస్లోనే బనారస్ జూట్ సిల్క్. అది ఇదేంటంటే బనారస్ ఆర్గంజాలోనే డిఫరెంట్ టైప్ ఆఫ్ అంటే వర్క్ బేసు, ప్రింటెడ్ బేసు.
ఇవి ఓకే.
అలా బనారస్లో ఇప్పుడు ఏది ట్రెండ్ అంటే సంథింగ్ డిఫరెంట్ స్టైల్లో ఎక్సలెంట్ కలెక్షన్ వచ్చింది.
రెండు. సో నేను ఇప్పుడు ఇది అంటే ఈ వేర్ చేసిన చీర కూడా బాగుంది. ఇదంతా వీవింగ్తోనే వచ్చిందండి. లైట్ వెయిట్లో ఉన్న ఇవి కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేసేస్తాము. అలాగే షిప్పింగ్ గురించి ఒకసారి చెప్తారా?
ఈ ఏంటంటే మేడం మనకి టూ థౌజండ్ బిల్ అయితే కొరియర్ ఛార్జ్ అనేది కస్టమర్ పే చేసుకోవాలి.
అది
టూ థౌజండ్ అబోవ్ అయితే free shipping madam.
Two thousand above అయితే మనకి ఫ్రీ షిప్పింగ్తో అయితే తీసేసుకోవచ్చండి. లైట్ వెయిట్ బడ్జెట్ రేంజ్లో వచ్చేటువంటి కలెక్షన్ అనమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేస్తే మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కుందాం. ఫస్ట్ వన్ స్టార్ట్ చేద్దామండి. ఇందాక మనం అంటే బార్డర్ కూడా బాగుంది ఇది అనుకున్నాను కదా, ఒకసారి చూద్దాం ఈ వెరైటీతోనే ఫస్ట్.
ఇదేంటంటే బనారస్లోనే సాఫ్ట్ ఉంటుంది మేడం, మెటీరియల్ లైట్ వెయిట్ ఉంటుంది.
అవును, చాలా సాఫ్ట్ ఉంది క్లాత్, బార్డర్ బాగా నచ్చింది.
బార్డర్ కూడా చూసారంటే మన complete meena work style border style వచ్చేసరికి ఓపెన్ బార్డర్, శారీ అంతా కూడా స్మాల్ బుట్ట వస్తుంది, జరీ బుట్ట.
ఆ పైన బార్డర్ అయితే చిన్న బార్డర్.
పైన వచ్చేసి చిన్న మీద స్మాల్ టెంపుల్ వస్తుంది మేడం. డిఫరెంట్గా స్మాల్ టెంపుల్ వచ్చి శారీ అంతా కూడా ఆల్ ఓవర్ కంటిన్యూషన్ బుట్ట వస్తుంది, స్టార్టింగ్ టు ఎండింగ్. అది పళ్ళు వచ్చేసరికి ఇలా బ్రొకెట్ పళ్ళు వస్తుంది.
పళ్ళు బ్రొకేట్ టైప్ పళ్ళు ఇచ్చారు.
బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ కాంట్రాస్ట్లోనే ఇలా సెల్ఫ్ ఎంబోస్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఇదండి సాఫ్ట్ ఉంది.
అంటే ప్లెయిన్ అలా కాకుండా జస్ట్ సెల్ఫ్ ఎంబోస్ బ్లౌజ్ ఇస్తాడు మనకి. ఇది కూడా బడ్జెట్ అండి, just two thousand one ninety five
చూసారు కదా, ఇది ఫ్రీ షిప్పింగే కదండి ఇంకా.
free shipping madam. అదే కలర్స్ కూడా చూసారంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క డిఫరెంట్ కాంబినేషన్. అది
బాగుంది.
మంచి పెసర గ్రీన్కి dark violet combination, purple violet.
violet colour purple ఇచ్చారు.
ఇవన్నీ కూడా స్పెషల్ ఏంటంటే మేడం బార్డర్ చూసారా, complete meena work touch borders వస్తాయి. శారీ కూడా చూసారంటే కలర్ బేస్ని బట్టి బార్డర్ మీనా వర్క్ అనేది రెడీ అవుతుంది.
అవును,
అలా దాంట్లో మంచి గ్రీన్కి డార్క్ గ్రీన్కి లైట్ గ్రీన్ కాంబినేషన్.
క్లాత్ కూడా ఒక హాఫ్ పట్టు లాగా ఒక లైట్ షైన్ వస్తూ లైట్ వెయిట్ ఉంటూ బాగుందండి.
సాఫ్ట్ మెటీరియల్స్ మేడం ఇవి. ఇవి ఏంటంటే బడ్జెట్ అండి, గిఫ్ట్ పర్పస్ కానీ లేదు అనుకుంటే పూజా పర్పస్, స్మాల్ అకేషన్స్ అలా అయినా కొనుక్కున్నా బాగుంటుంది.
ఆ, ఎవరికైనా ఇవ్వాలన్నా బాగుంటుంది.
మెటీరియల్ అయితే చాలా కంఫర్టబుల్ ఉంటుంది మేడం, లైట్ వెయిట్ అది. ఇవన్నీ కూడా just two thousand one ninety five
Two thousand one ninety five with free షిప్పింగ్తో తీసుకోవచ్చండి.
free shipping.
అలాగే మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ అయితే సికింద్రాబాద్ బ్రాంచ్ నుంచి అయితే వీడియో షూట్ చేస్తున్నాం. మీకు ఇన్ కేసు కూకట్పల్లిలో కావాలి అన్నా కూడా డిజైన్స్ ఏమైనా మారచ్చు, బట్ ఉంటాయి, మోస్ట్లీ అయితే ఉంటాయి. ఇంకా ఆన్లైన్ తెలియంది ఏముంది, ఎక్కడి నుంచి ఉన్నా ఎక్కడున్నా మనం ఆర్డర్
మీకు ఎక్కడున్నా సరే ఫ్రీ షిప్పింగ్ మేడం. మన ఆల్ బ్రాంచెస్లో నైంటీ పర్సెంట్ అవైలబుల్ ఉంటాయి. బట్ ఏంటంటే కొద్దిగా నియర్ బై డిజైన్స్ అనేది కొద్దిగా చేంజ్ అవుతూ ఉంటాయి.
అదే
అది దాంట్లోనే ఇది one more shade, super combination,
పర్పుల్కి yellow, lemon yellow అండి, అట్లా neon green.
lemon yellow combination. Border కూడా చూసారంటే మేడం సేమ్ అలా మీనా work style open border. Sari అంతా కూడా స్మాల్ డిజైన్తో ఆల్ ఓవర్ బేస్ వస్తుంది. ఇప్పుడు వరకు ఏంటంటే మనం బనారస్ సిల్క్ చూసాం కదా మేడం, ఇదేంటంటే బనారస్ ఆర్గంజాలోనే టిష్యూ బేస్. ఇవి కూడా బడ్జెట్ అండి two thousand two ninety five
ఆహా, two thousand two ninety five. ఇవేంటంటే ఎక్కువ సెల్ఫ్లో వచ్చాయి.
self combination. మనకి ఇవి ఏంటంటే మేడం సెల్ఫ్ కాంబినేషన్లోనే శారీ అంతా వచ్చేదలకి కంప్లీట్ ఫుల్ జరీ బేస్ వచ్చి మనకు బార్డర్ అంతా కూడా ఇలా జరీ వీవింగ్ వస్తుంది. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా టిష్యూ బేస్, అంటే షైనింగ్ ఉంటుంది మెటీరియల్. దానిపైన అంతా వచ్చేసి మనకి ఇలా జరీ వీవింగ్స్లో డిఫరెంట్ డిజైన్.
ఓకే.
వీటి బ్లౌజ్ ఏంటంటే ఇది పళ్ళు వచ్చేసి ఇలా షార్ట్ పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేదానికి ఇలా బుట్టా బ్లౌజ్ వస్తుంది,
పన్నా కూడా పెద్దదిగా బాగా ఇచ్చారు బ్లౌజ్ది.
బిగ్ పన్నా. మీకు బెస్ట్ మనకు two thousand two ninety five. దీంట్లో కూడా మంచి మంచి కలర్ చార్ట్ మేడం. అన్నీ ఏంటంటే సోబర్ టోన్స్ వస్తాయి, ఎందుకంటే ఆర్గన్స్ అనగానే ఎలిగెంట్ కలర్స్ మేడం. వీవింగ్స్ కూడా ఒక్కొక్క శారీకి ఒక్కొక్కటి. ఇవన్నీ కూడా డబల్ టూ నైన్ ఫైవ్, ఇవన్నీ కూడా same price.
Two thousand two ninety ఫైవ్లో.
దాంట్లోనే two thousand two ninety five. ఇప్పటి వరకు ఏంటంటే వీవింగ్స్లో చూసాం కదా మేడం, ఇది కొద్దిగా ఆల్ ఓవర్ కాన్సెప్ట్ అది.
అంటే ఒకే డిజైన్ కాకుండా డిజైన్స్ కూడా ఉన్నాయన్నమాట.
ఇవన్నీ కూడా
పింక్ బాగుంది.
ఇవన్నీ కూడా పింక్, పింక్లోనే మంచి రిచ్ పింక్ మేడం ఇది. ఫేస్ కూడా
బాగా ట్రెండ్.
బడ్జెట్ ట్రెండీలో డిఫరెంట్గా లైట్ వెయిట్, చాలా కంఫర్టబుల్గా ఉంటే లైట్ వెయిట్ ఉంటుంది మెటీరియల్ అది. ఇవన్నీ కూడా బనారస్ ఆర్గంజాలో టిష్యూ బేస్. అంటే టిష్యూ అనగానే స్టిఫ్గా ఉంటుంది, లావుగా ఉంటుంది అనుకుంటారు, బట్ ఇది ఎట్లయితే ఫాలింగ్ ఉంటుంది మేడం, ఫాలింగ్ ఉంటుంది.
అసలు అలా లేదు,
మీకు మెటీరియల్ కూడా చూసారంటే సాఫ్ట్, ఇదిగోండి మెటీరియల్ చాలా కంఫర్టబుల్ ఉంటుంది.
సాఫ్ట్గా ఉంది.
సేమ్ మనకి ఇప్పుడు క్రేప్ శారీ ఎలా కట్టుకుంటారు చూసారా, సేమ్ ఫీల్ ఉంటుంది.
సేమ్ ఫీల్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది శారీ. అది శారీలో కూడా ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ మేడం. అంటే కలర్ సేమ్ రిపీట్ అయినా డిజైన్ బేస్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ చేంజ్ అవుతూ ఉంటుంది. షేడ్ కూడా చూసారా, డిఫరెంట్ మంచి కలర్. ఇవన్నీ కూడా ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్. దాంట్లోనే ఇది ఉంది సేమ్, ఇది ఆర్గాంజా టిష్యూలోనే ఇది డిజైన్ బేస్ అనేది డిఫరెంట్ వస్తుంది మేడం. అలా
ప్రైస్ అయితే సేమ్ కదండి.
సేమ్ ప్రైస్,
ఎవరికి ఎలా నచ్చితే అట్లాంటి చాయిస్ అయితే ఉందండి. Same price,
design ఒకటి రేట్ ఒకటి అని సఖీలో ఉండదు మేడం, ఉన్నట్టు బెస్ట్ ప్రైస్.
కానీ ఇంకా గ్రాండ్గా ఉంది చీర.
అదే ఇది ఒకటి చూడండి మేడం, ఇది సింగిల్ పీస్ వచ్చింది. జస్ట్ ఇది సేమ్ ఆర్గాంజా టిష్యూలో పౌడర్ లెస్. మనకు శారీ అంతా వచ్చేసరికి డీర్స్ డిజైన్ వచ్చి బాడీ అంతా కూడా ఇలా స్ట్రైప్స్లోనే మిడిల్లో అంతా వచ్చేసరికి డీర్స్ డిజైన్ వచ్చేసరికి జస్ట్ స్మాల్ ఫ్లవర్ బంచెస్ లాగా వస్తుంది. స్మాల్ ఫ్లవర్ బంచెస్. శారీ కూడా కంటిన్యూషన్ వస్తుంది madam, step by step design continuation వస్తుంది. Just two thousand one ninety five.
గోల్డెన్లో అండి మళ్ళీ
గోల్డెన్లోనే వన్ మోర్ డిఫరెంట్ డిజైన్. ఇప్పుడు వరకు ఏంటంటే ఆర్గంజా బేస్లో టిష్యూ బేస్ చూసాం మేడం.
ఇలా.
ఇప్పుడు ఏంటంటే ఆర్గంజాలోనే వర్క్, అంటే స్టోన్ వర్క్. అది ప్యూర్ ఆర్గంజాలోనే స్టోన్ వర్క్ ఇవి. అసలు చీర చూసారంటే మేడం మెటీరియల్ కంఫర్టబుల్గా ఉంటుంది, మంచిగా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, మంచి లైట్ కనకాంబరానికి మెరూన్ కాంబినేషన్.
కనకాంబరం షేడ్ అండి.
శారీ అంతా కూడా చూసారంటే కంప్లీట్ వీవింగ్ జరీ వచ్చి దాని మీద వచ్చేసి స్టోన్ వర్క్ వస్తుంది. Just nineteen ninety five madam. పళ్ళు కూడా పళ్ళు కూడా చూసారంటే ఇలా కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు ఇస్తాడు మనకి.
Nineteen ninety five.
ఇలా బ్లౌజ్ వచ్చేసి ఇలా బుటా బ్లౌజ్ వస్తుంది, buta with small border.
Okay, colours కూడా ఉన్నాయండి ఇందులో.
Nine
మంచి budget range nineteen ninety five.
nineteen ninety five madam. అసలు చీర కడితే ప్రైస్ కానీ లేదంటే లుక్ లుక్ కానీ అంత రిచ్గా ఉంటుంది సారీ.
మంచి గ్రీన్.
మంచి గ్రీన్ షేడ్స్ కూడా ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ మేడం. మంచి కాంబినేషన్ కానీ డిజైన్స్ కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. Just nineteen ninety five, sorry one double nine five
అంతే కదండి.
అంతే అంతే madam, one double nine five. అంటే ప్రైస్ చూసి మీరే షాక్ అయిపోతున్నారు మేడం.
అది హెవీగా వచ్చింది ఇంకా డిజైన్, అట్లా ఏమైనా చేంజ్ అయిందా ఏంటి అని.
లేదు లేదు లేదు, just one double nine five.
బడ్జెట్ ట్రెండీలో అసలుకి డిఫరెంట్ డిఫరెంట్ వీవింగ్స్ మేడం. ఇది చూసాను, ఇది ఒక హల్దీ అకేషన్ కంటే వెడ్డింగ్లో super combination, yellow with maroonish red. చీర చూసారు, మంచి ఫ్లవర్ బంచ్ వచ్చి శారీ అంతా కూడా ఆల్ ఓవర్ స్టోన్ వర్క్ వస్తుంది. షోల్డర్ వరకు స్టోన్ వర్క్ వస్తుంది. మనకి వచ్చేసి కుచ్చిళ్ళు వచ్చేసరికి ఇలా ప్లెయిన్ జరీ బంచెస్ వస్తుంది.
అదే ఆ కుందన్ స్టోన్ వర్క్ అనేది షోల్డర్ పళ్ళు పార్ట్ వరకే వస్తుందండి.
అది అదే పళ్ళు టు షోల్డర్ టర్నింగ్ వరకు వచ్చి కంటిన్యూషన్ వస్తుంది. Nineteen hundred ninety five. దాంట్లోనే ఇది వన్ మోర్ షేడ్ మేడం. అది ఇప్పుడు వరకు ఏంటంటే ఆర్గంజాలో ఫస్ట్ ఏంటంటే టిష్యూ బేస్ చూసాం మేడం. ఇవన్నీ ఏంటంటే వీవింగ్ మీద స్టోన్ వర్క్. నెక్స్ట్ వచ్చేసరికి క్లాసీగా ఎలిగెంట్ లుకింగ్. అంటే ఇవేంటంటే మనకి ప్యూర్ ఆర్గంజాలోనే అసలు శారీ లైట్ వెయిట్ ఉంటుంది, కంప్లీట్ సోబర్ అండ్ ఎలిగెంట్గా కావాలి, నాకు హెవీ హెవీగా వద్దు అనుకున్న వాళ్ళకి best option madam. మంచి
Light pastel colour, ఈ బార్డర్ చిన్నగా బాగుంది.
చిన్న జరీ అంచులాగా వచ్చి దాంట్లో కూడా మనకి థ్రెడ్ పింక్ కలర్ థ్రెడ్తో వస్తుంది మేడం. శారీ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చి మనకు బాడీ అంతా కూడా స్మాల్ మిర్రర్ వర్క్,
ఇది ఇట్లా అవుట్లైన్ అంతా వర్క్.
అవుట్లైన్ అంతా. ఇది వచ్చేసి కర్దానా మేడం, బీడ్స్ వర్క్ వస్తుంది. మనకు బాడీ కూడా చూసారంటే ఇలా మిర్రర్ వర్క్.
ఇది పళ్ళు చూసారా,
అది వచ్చేసి పళ్ళు వస్తుంది, స్మాల్ షార్ట్ జరీ పళ్ళు వచ్చి బ్లౌజ్ కూడా ప్లెయిన్ అలా కాకుండా మంచి ప్రింటెడ్ బ్లౌజ్.
బ్లౌజ్ కూడా బాగుంది. కాంబినేషన్ ఇది బాగుంది. ఇది చాలా వాటికి యూజ్ చేయొచ్చు, మిగతా వాటికి కూడా.
అది any one multiple purpose other saris మీదకైనా వేసుకోవచ్చు madam.
Colours
Just two thousand two ninety five price.
two thousand two ninety ఇలా వేస్తుంది. కలర్స్ అన్నీ సేమ్ డిజైనే కదా. లైట్ బేబీ పింక్ అండి,
Shades కూడా చూసారంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ షేడ్స్ మేడం. అన్నీ సోబర్ టోన్స్ కలర్స్ కానీ pista green, yellow colour, అది ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిఫరెంట్ షేడ్.
pista green, light yellow colour. ఏ కలర్కి ఆ కలర్ అన్నట్టే.
దీంట్లో ఏంటంటే మేడం మనకి two thousand two ninety five.
ప్రైస్ చెప్పారండి ఇవి two Ninety five. అవును, two thousand two ninety five.
Yes, ఇప్పుడు వరకు ఏంటంటే ఆర్గంజా బేస్ చూసాం కదా మేడం. ఇది ఏంటంటే బనారస్లోనే జూట్ సిల్క్.
ఈ కలర్తో డిజైన్ వేరా?
అది మెటీరియల్ సేమ్ మేడం. ఇది ఏంటంటే ఫ్యాబ్రిక్ బనారస్ జూట్ సిల్క్. అది ఇవేంటంటే ప్యూరు హ్యాండ్లూమ్ దుపియానాలో ఫోర్టీన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ వచ్చే డిజైన్స్ మేడం. మనం ఏంటంటే జూట్ సిల్క్లో వీవింగ్ చేయించినాయి.
తక్కువలో తీసుకొచ్చారు మన కోసం.
ఎస్ ఎస్
క్లాత్ మాత్రం మా సాఫ్ట్, కలర్ ఇంకా బాగుంది.
సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
ఇక్కడ బార్డర్లో చూసారా, ఒక సర్కిల్ టైప్ బూటా ఇచ్చేసి గోల్డ్ జరీ, సిల్వర్ జరీ, మధ్యలో కూడా అట్లాగే బూటాస్ అండి. సెల్ఫ్లోనే ఇచ్చారు.
సెల్ఫ్ బ్లౌజ్ మేడం, వీటన్నిటికీ సెల్ఫ్ మ్యాచింగ్స్ వస్తాయి.
బ్లౌజ్కి కూడా
బూటా బ్లౌజ్ వస్తుంది సేమ్ సెల్ఫ్లోనే మనకి సిల్వర్ బేస్ జరీ వచ్చి బుట్టా వస్తుంది.
ఇది బ్లౌజ్ కూడా పెద్ద పన్నా.
బ్లౌజ్ కూడా పెద్ద పన్నా వస్తుంది మేడం. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఉన్న వాళ్ళు కూడా వచ్చేస్తుంది.
ఎవరికైనా కుట్టించుకోవచ్చు.
అది వీటి ప్రైస్ వచ్చేసరికి two thousand six ninety five madam, two thousand six ninety five.
ఆహా,
అది
ఇందులో డిజైన్స్ ఉన్నాయండి, కలర్స్ కొన్ని డిజైన్స్ అట్లా. ఇదైతే సేమ్ పిస్తా కలర్,
సేమ్ దాంట్లోనే ఇది ఒక షేడ్ మేడం, పిస్తా కలరు, ఇంకొకటి పింక్.
అలాగే బేబీ పింక్ వచ్చింది.
దాంట్లోనే ఇది one more different design, material same వస్తుంది, డిజైన్ స్టైల్ అనేది చేంజ్ అవుతుంది. కంప్లీట్ లీఫ్ డిజైన్ వచ్చి మనకు two side equal border design వస్తుంది. ఇవన్నీ కూడా ఏంటంటే మేడం ఎలిగెంట్గా కొద్దిగా క్లాసీ అండ్ రిచ్గా ఉంటుంది. Customer depend of choice madam. Blouse అనేది any one contrast silver blouse వేసుకోవచ్చు, అలా ఎనీ వన్ ఏదైనా వేసుకోవచ్చు. దాంట్లో ఇది వన్ మోర్ షేడ్, లైట్ పిస్తా గ్రీన్, ఇది ఒక డిఫరెంట్ గ్రీన్,
సేమ్ ప్రైస్లో ఈ designs.
same price madam.
ఇంకొక డిజైన్ చూసేయండి, లోటస్ ఫ్లవర్ ఇచ్చారు.
ఇది ఒక చూడండి మేడం, చాలా బాగుంటుంది. మంచి స్ట్రైప్స్ వచ్చి టూ సైడ్స్ చూసారంటే డిజైన్ మంచిగా పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది మనకు, దానిపైన వచ్చేసి lotus silver and gold zari వచ్చి సేమ్ మనకి ఈ లోటస్లో ఏ జరీ వాడారో బాడీలో కూడా స్ట్రైప్స్ అదే వస్తుంది డిఫరెంట్గా. పళ్ళు వచ్చేదానికి ఇలా జరీ పళ్ళు వస్తుంది. ఈ శారీ బ్లౌజ్ వచ్చేదానికి కూడా ఇలా బుటా బ్లౌజ్ వస్తుంది.
ఇదండి డైమండ్ బూటా ఇచ్చారు, బాగుంది బ్లౌజ్ కూడా.
అసలు sari one of the occasion కట్టారనుకోండి madam, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే వీవింగ్ స్టైల్ డిఫరెంట్. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ దుపియానాలో వచ్చేది ఫిఫ్టీన్ థౌసండ్ సిక్స్టీన్ థౌసండ్ ఆ రేంజ్లో వచ్చే డిజైన్స్ మేడం. బడ్జెట్ రెండీలో just two thousand six ninety five.
మంచి రెడ్ కలర్ అండి ఇందులో.
ఇవన్నీ కూడా ఇప్పుడు ఇప్పుడు ఈ కలెక్షన్ వచ్చేసరికి madam handloom Banaras jute silk కదా, ఇవేంటంటే ప్యూర్ బనారస్ సిల్క్. అంటే ప్యూర్ అంటే బడ్జెట్ రెండీలో just nineteen ninety five.
Nineteen ninety five రేంజ్లో తీసుకున్నారు చూడండి.
అది
బాగుంది కలర్, పర్పుల్ కదా.
శారీ అంతా కూడా డార్క్ పర్పుల్లోనే ఆల్ ఓవర్ బేస్ వచ్చి మేడం. శారీ అంతా కూడా ఫుల్ ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా స్మాల్ బుటా బ్లౌజ్ వస్తుంది.
ప్రతి చీరకి బ్లౌజ్ పెద్ద పన్నా బాగా ఇచ్చారు.
అది ఈ శారీస్ కూడా మేడం ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్. ఇది కూడా బడ్జెట్ రండి. అసలు శారీ డిజైన్ కానీ కలర్ కానీ ఏ శారీకి ఆ శారీయే మేడం, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. బుటాస్ కానీ డిజైన్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. డార్క్ అంటే డార్క్, లైట్ అంటే light. Just only one double nine five.
నైన్టీన్ నైంటీ ఫైవ్లోనే అండి. ఇవైతే ఎంత బాగున్నాయో క్లాత్, అసలు ప్యాటర్న్స్, డిజైన్స్ కూడా.
అసలు ఈ శారీ బార్డర్ అబ్జర్వ్ చేశారంటే మేడం, మంచి సిల్వర్ యాంటిక్ సిల్వర్ జరీ ఇచ్చి దాంట్లో కూడా మనకి మంచి ప్యారెట్ డిజైన్ ఇచ్చాడు డిఫరెంట్గా.
ఉమ్. బుట్ట. ఉమ్.
సేమ్ బుటాలో కూడా సేమ్ గోల్డ్ అండ్ సిల్వర్ ఇచ్చి దాని మీద వచ్చేసి ప్యారెట్ డిజైన్.
ఉమ్.
ఈ శారీ బ్లౌజ్ కూడా సేమ్ మేడం, ఇందాక మనం ఏది చూసామో సేమ్ బుటా బ్లౌజ్ వస్తుంది.
ఉమ్. ఇట్లా.
ఒక ఆల్ ఓవర్ కాన్సెప్ట్.
ఉమ్.
ఇదిగోండి, ఇది ఒక డిఫరెంట్ సేమ్ బనారస్లోనే.
ఉమ్.
ఇది వచ్చేసి సాటిన్ బనారస్ వస్తుంది మేడం.
మ్హూ.
ఫాలింగ్ ఉంటుంది మెటీరియల్.
కనకాంబరం షేడ్లో.
శారీ అంతా వచ్చేసరికి ఇలా రిచ్ బంచెస్ వచ్చేసి మనకి డాలర్ బుటాస్ లాగా రిచ్ బంచెస్ వచ్చి మిడిల్లో వచ్చేసి ప్యారెట్ డిజైన్ వస్తుంది.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇలా two sides equal zari border వస్తుంది, రిచ్ బార్డర్.
ఉమ్.
ఇది వచ్చి two thousand five ninety five,
Two thousand five ninety.
two thousand five ninety five. Material అయితే చాలా కంఫర్టబుల్ ఉంటుంది మేడం, కంఫర్టబుల్ ఉంటుంది, light weight, easy maintenance, soft ఉంటుంది. అది two thousand five ninety five. Same అదే మెటీరియల్, వీవింగ్ స్టైల్ డిఫరెంట్, ఇది డిజైన్ అనేది చేంజ్ అవుతుంది. మంచి ఎల్లో కలర్ మేడం, ఎల్లోలో కూడా మంచి రిచ్ ఎల్లో.
ఎంత బాగుందో చూసారా?
అది కంప్లీట్ సెల్ఫ్ కాంబినేషన్లోనే సిల్వర్ అండ్ హల్దీ కోసం అయితే one of the best option madam.
హల్దీ కోసం అయితే పర్ఫెక్ట్ ఉంటుందండి.
Super sari,
Pure look ఉంది.
ప్యూర్ లుక్. అది చీర కట్టారనుకోండి రేట్ అనేది అడగాలి, ఎందుకంటే బడ్జెట్ రండి. Just two thousand six ninety five.
um. అంత తక్కువ అయితే అస్సలు అనుకోలేరు, అంత బాగుంది చీర.
రిచ్గా ఉంటుంది మేడం శారీస్ ఇవి.
వైట్లో ఇంకొక ఆహా, చూపిస్తారా?
అది
వైట్ చాలా తక్కువ వస్తుంది కదా.
అసలు వైట్లో శ్రీ చీర చూడండి మేడం, సూపర్ సూపర్ అంటే సూపరు. సెల్ఫ్ వైట్లో శారీ,
ఉమ్, మధ్యలో ఇట్లా ఫ్లవర్స్,
ఫ్లవర్స్లో కూడా ఒకటి యాంటిక్, ఒకటి సిల్వరు, అసలు డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది మేడం.
కొంచెం కాపర్ షేడ్లో ఇచ్చారు.
కాపర్ ప్రైస్ ఎంత ఉంటుందో చెప్పండి మేడం,
ఏం అంతే కాదా? ఎక్కువ తక్కువ? Two thousand six ninety five రేంజ్లో.
మన సఖీ రేట్ చెప్పండి మేడం.
మీ సఖీ రేట్ అయితే ఇంకొంచెం తగ్గు తక్కువే ఉండొచ్చు.
Yes, no, nineteen ninety five,
Two two nine five, nineteen ninety five only.
just nineteen ninety five. Sari drape చేశారనుకోండి మేడం, సింగిల్ పీస్ బ్లౌజ్ అనేది customer option.
సింగిల్ ఉన్నట్టుంది.
Any one blouse కాంట్రాస్ట్కి వెళ్ళాలనుకున్నా, బట్ ఈ శారీకి వచ్చిన బ్లౌజ్ కూడా సెల్ఫ్లో ఎక్సలెంట్ ఉంటుంది.
అవును. ఉమ్.
మంచి రిచ్ బుటా బ్లౌజ్ వస్తుంది. ఇదిగో
నక్షత్రాలు వచ్చాయండి ఇందులో.
ఎస్, స్టార్స్ నక్షత్ర బుట్ట.
నక్షత్ర బుట్ట, ఉమ్. స్టార్ బుట్ట.
అది nineteen ninety five madam only.
ఉమ్.
అది ఎనీ వన్ బ్లౌజ్ కాంట్రాస్ట్ అంటే ఎనీ వన్ డార్క్ బ్లౌజ్ ఏదైనా వేసుకోవచ్చు. అది ఇది డిఫరెంట్ design పర్పుల్లోనే weaving style different madam.
Purple
Sari మనకి turning style border వచ్చి బాడీలో కూడా స్మాల్ డిజైన్ ఇచ్చి దాంట్లో కూడా కొద్దిగా బిగ్ బంచ్ స్టైల్లో డిజైన్ డిఫరెంట్గా చేశారు.
turning border,
అది దాంట్లోనే బ్లౌజ్ కూడా చూసారంటే సేమ్. ఇప్పుడు వీటన్నిటికి కూడా ప్లెయిన్స్ అలా కాకుండా కొన్ని బుటా బ్లౌజ్ అన్నిటి అన్ని బుటా బ్లౌజ్ వచ్చినాయి.
బూటా blouse
ఈ ప్రైస్ కూడా వచ్చి two thousand six ninety five. అది
two thousand six ninety five.
Sorry madam, rate చూడలేదు.
ఇందాక అది అది కదండి
అది nineteen ninety five.
Nineteen ninety five ఇది కూడా.
Yes,
and ఇప్పుడు చూసేది కూడా అంతే.
అంటే ఇప్పుడే స్టాక్ వచ్చింది కదా మేడం, నేను చూడలేదు కలర్స్. ఇప్పుడు సేమ్ మనం వైట్ చూసాం కదా మేడం, దాంట్లోనే ఇది వన్ మోర్ షేడ్.
దాంట్లోది అసలు ఎంత తక్కువలో క్లాత్ ఎంత బాగా ఇచ్చారో మరి.
అసలు comfortable madam, material comfortable, weaving style కానీ చూసారంటే కంప్లీట్ ఎక్సలెంట్గా ఉంటుంది. జస్ట్ ఇది కూడా nineteen hundred ninety five rupees. ఇప్పుడు ఏంటంటే మేడం వీడియోలో కొన్ని సెలెక్టెడ్గా చూపించాము. అదే స్టోర్కి విజిట్ అయ్యారనుకోండి, lot of collection excellent stock వచ్చింది.
చూడొచ్చు.
జస్ట్ పళ్ళు కూడా చూసారా, బాడీ పళ్ళులో కూడా అబ్జర్వేషన్ చేశారు, అంత డిఫరెంట్గా చేశారు. అది ఇవన్నీ కూడా బనారస్లో బడ్జెట్ రండి మేడం, ఇవన్నీ కూడా కలెక్షన్. అది.
నిజంగానే బడ్జెట్ రేంజ్లో బాగున్నాయి చీరలు అయితే. సో చూసారు కదండి, ఒక్కసారి స్టోర్కి వస్తే మాత్రం ఇంకా తక్కువలో ఇంకా ఇంకా ప్రీమియం కలెక్షన్ ఏవి కావాలన్నా మనం తీసేసుకోవచ్చు మన సఖీలో. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.